Start sir.
కొంచెం వెనక్కి పెట్టండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ ఫ్రమ్ వారాహి జ్యువెలర్స్ అండి. ఈ వారాహి జ్యువెలర్స్ స్పెషాలిటీ ఏంటంటే complete exclusive silver jewellery showroom అండి. లేటెస్ట్ ట్రెండ్ ఇదండి. సో మీకు ముక్కు పుడక నుంచి వడ్డాణం వరకు ఇక్కడ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అన్ని డిజైనర్ పీసెస్. మన గవర్నర్పేట కర్సన్సాల పక్కనే అండి. ఓపెనింగ్ సందర్భంగా మేము ఆఫర్ కూడా పెడుతున్నామండి. మీరు 1,50,000, 25,000 తెచ్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి గోల్డ్ డైమండ్ ఆఫర్లో ఇస్తామండి. 50% వర్త్. అందరూ విజిట్ చేయండి. డిజైనర్ పీసెస్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు అండి?
ఆగస్ట్ 15th వరకు ఉంటుందండి ఆఫరు. అందరూ యూటిలైజ్ చేసుకోవచ్చు. Thanks అండి. సిల్వర్ జ్యువెలరీ అంటే ఏమనుకుంటారు కదండి, ఇదిగోండి చూడండి, ఇది 3D వర్క్లో డిజైన్ చేసిన హారం అండి. కంప్లీట్ డీటెయిలింగ్ ఉంటుందండి. మీకు వర్క్ చూడండి, అన్నీ ప్రతిదీ చాలా క్లారిటీగా కనబడుతుంది. ఇది ఒక శాంపిల్ మాత్రమే, ఇలాంటి పీసెస్ చాలా ఉంటాయి. ఇంకా లేటెస్ట్ ట్రెండ్ ఇంకో పీస్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, కస్టమర్ ఇప్పుడే కొనుక్కున్నారండి డైమండ్ ప్యాటర్న్వి. వీళ్ళు కొన్నందుకు డైమండ్స్ కూడా గిఫ్ట్గా ఇస్తాం. ఇది కంప్లీట్ డైమండ్ ఉంటుంది, దాని సర్టిఫికేట్ ఉంటుంది, అన్నీ ఉంటుందండి.
ఇది
ఓపెనింగ్ సందర్భంగా మేము ఇంట్రడ్యూస్ చేసామండి ఆఫరు.
హాల్ మార్క్ అండి.
హాల్ మార్క్ జ్యువెలరీ అండి. మీరు ఎప్పుడు ఇచ్చినా దాని వాల్యూ దానికి కంపల్సరీ రిటర్న్ వస్తుంది.
విశ్వనాథ్, విశ్వనాథ్ లో
ఇది కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా మీరు ఎప్పుడు రిటర్న్ ఇచ్చినా హాఫ్ ఆఫ్ the amount మీకు రిటర్న్ వస్తుందండి. మెయిన్ అడ్వాంటేజ్ అది దీనికి.
మేడం గారు, వాళ్ళని ఇటు చూడమనండి.
ఏమీ అవ్వదు, అన్ని డిజైనర్ పీసెస్ ఉంటాయి.
మీకేసి చూడమ్మ. అమ్మ అమ్మ ఒకసారి మేడం గారు కొంచెం ముందుకు రండి.
ఇది వాళ్ళు కొన్న వస్తువు అండి. ఇదేమో కొనుక్కున్నారు, ఇదేమో ఆఫర్లో మేము ఇచ్చినవండి గోల్డ్. దానికి సర్టిఫికేట్ కూడా ఉంటుందండి. సర్టిఫికేట్ కూడా ఏది ఏంటి అన్ని క్లియర్ డిస్క్రిప్షన్తో ఇస్తాం. ఈ ఆఫర్ అందరూ యూటిలైజ్ చేసుకుంటే ఆగస్ట్ 15th వరకు ఉంటుంది ఆఫర్.
ఇప్పుడు దాకా బయటే ఉన్నాం సార్, మీరు వస్తారని చెప్పి.
అదే ఇందాక పిలిచింది దానికేనా?
ఇదంతా గోల్డ్.
యూస్ చేసుకున్నట్టే యూస్ చేసుకోవచ్చు అండి. ఇది ఎన్నాటికైనా ఏమవుతుంది. దీని కేర్ తీసుకోవాల్సిందల్లా ఏంటంటే ఆల్కహాల్ కంటెంట్స్, పర్ఫ్యూమ్స్ అవి డైరెక్ట్గా అప్లై అవ్వకుండా ఉంటే మీరు ఎన్ని సంవత్సరాలైనా యూస్ చేసుకోవచ్చు. సిల్వర్ రేట్ పెరుగుతుంది కాబట్టి మీ ఫ్యూచర్లో కంపల్సరీ రిటర్న్ వస్తుంది, వర్తబుల్ వాల్యూ.
ఎలా యూస్ చేసుకోవాలి, జాగ్రత్తలు ఏంటి, రిటర్న్ ఎలా వస్తుంది ఏంటి, అన్నీ కూడా గైడ్లైన్స్తో ఇస్తున్నాం. కంప్లీట్గా తెలుస్తుంది. తెలియని వాళ్ళకి కూడా ఈజీగా తెలుస్తుంది. సింపుల్గా వర్డింగ్.